BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. జగ్గంపేట స్థానిక మండల అభివృద్ధి కార్యాలయంలో సమగ్ర శిక్ష కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి మండలాలకు సంబంధించి 31 మంది ప్రత్యేక అవసరాలు కలిగిన దివ్యాంగ విద్యార్థులకు అలింకో సంస్థ వారి వీల్ చైర్లను, సిపి చైర్లు, సోలేటర్లు, బ్యాటరీ సైకిళ్లు, ట్రై సైకిళ్లు, చెవి మిషన్లు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడారు.
నందమూరి తారక రామారావు గారు పార్టీని ఆవిర్భవింపజేశారు. అదే తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీతోటే సామాన్యుడు చేరువకు ప్రభుత్వ సహకారాలు అందడం జరిగాయి. ఇక్కడ చెప్పుకోవాలనుకుంటే సామాజిక విప్లవం అన్నది ఎక్కడి నుంచో పుట్టదు. ఎన్టీఆర్ ఆలోచన ఎంత చిరు ఆలోచనలు అంటే ఆ రోజు పుట్ట నీడ ఈ మూడే ప్రామాణికంగా పెట్టి పార్టీని ప్రారంభించి అధికారంలోకి వచ్చి ఆనాటి ఉన్నటువంటి పరిస్థితులకి అనుగుణంగా కూడు గుడ్డ నీడ అనే దాన్ని లేనటువంటి ప్రతి ఒక్కరికి అందించినటువంటి తెలుగుదేశం పార్టీ మహనీయుడు ఎన్టీ రామారావు. ఆ సందర్భంగా మరి నా చేతుల మీదుగా ఇక్కడ జీవితంలో తల్లిదండ్రులు బాగా చూడాలనుకుంటే వీళ్ళ యొక్క ఈ డిజర్బుల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రపంచం అంటే ఏంటో తెలియదు. కానీ బాధను అనుభవించేది మాత్రం ప్రతి తల్లి తండ్రి. అటువంటి వాళ్ళకి ఎంతో కొంత వెసులుబాటు కల్పించాలి అని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ పరికరాలు ఇవ్వడం, వినిపించినటువంటి వాళ్ళకి ఇయర్ మిషన్స్, అలాగే అసలు నడవలేరు, ఎత్తుకుని మోసుకెళ్తేనే కానీ ఇద్దరు మనుషులు ఉంటేనే కానీ వాళ్ళని ఒక దిక్కు నుంచి ఒక దిక్కుకి తీసుకెళ్ళడానికి వీలు లేనటువంటి పరిస్థితుల్లో నానా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి వీల్ చైర్స్, కనీసం ఆ చైర్లో కూర్చోబెట్టి ఎదురుగుండా చూస్తున్నాం ఆ తల్లి పడేటటువంటి బాధ. పాపం వాడికి ఏం తెలీదు, అయినా సరే తల్లి నేర్పించినటువంటి నేర్పరితనం వల్ల నాకు సెకండ్ ఇచ్చి, సెకండ్ ఇయ్యి అంటే సెకండ్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఏమీ తెలియనటువంటి వాడిని చెప్తే వినే పరిస్థితికి ఆ తల్లి నేర్పరితనమే తీసుకొచ్చింది. మరి ఇది చాలా దురదృష్టకరం. ఇటువంటి పరిస్థితి ఎవరికి కూడా ఉండకూడదు. అయితే ఇక్కడ ఈ జరగడానికి కూడా కారణం ఎక్కువగా మేనరికాలు.